గత కొన్ని రోజులుగా అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్న మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నేడు జిల్లా కేంద్ర కారాగారం నుంచి రెండు రోజుల సిట్ అధికారుల విచారణకు కృష్ణపట్నం పోర్టులోని పోలీస్ స్టేషన్కు తరలించారు. గతంలో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసి అక్రమ మైనింగ్ పాల్పడ్డారని కేసు నమోదు చేశారు. దీనిపై కోర్టును ఆశ్రయించిన సిట్ అధికారులు రెండు రోజులకు తమ కస్టడీలోకి ఇవ్వాలని కోరగా నేడు కోర్టులో అనుమతి తీసుకుని కృష్ణపట్నం పోర్టులోని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డి ఏటూగా ఉన్నారు.
ఏకంగా మా అప్పటి ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి సంతకాన్ని ఫోర్జరీ చేసినటువంటి పరిస్థితి. ఆ కేసులో వెంకటాచలంలో ఈ కేసు ఆ అధికార జగన్ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడే రెండు వేల ఇరవై ఒకటిలోనే.
అసలు ప్రశ్న తర్వాత.